నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీలో చాలా మంది సీనియర్ నాయకులు ఉంటారు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నేతలు కూడా చాలా మంది ఉన్నారు. అందులో ఆ కోవకు చెందినటువంటి వాళ్ళే మాజీ మంత్రి జానారెడ్డి. ఆయన ప్రస్తుతం పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డాడు. గతంలో అనేక పదవులు చేశారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం, కాంగ్రెస్ పార్టీతో విడదీయలేనటువంటి బంధం కూడా జానారెడ్డికి ఆయన కుటుంబానికి కూడా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఇవాళ జానారెడ్డి రాజకీయ భవిష్యత్తు పైనే కొంత విపరీతమైనటువంటి చర్చ తెలంగాణ రాజకీయాలు జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఆయనకు రాజ్యసభ టికెట్ కూడా ఇస్తారని కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. మరోవైపు ఆయన కూడా ఆశావాహుల్లో ఒకరుగా జానారెడ్డి కూడా ఉన్నారు. అయితే ఇవాళ రాజ్యసభ టికెట్లు ఇద్దరికి ప్రకటించిన తర్వాత ఒకరికి సీనియర్ క్యాండిడేట్కి, మరొకరికి కొంత యువకుడికి కూడా కొంత ప్రాతినిధ్యం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ సందర్భంలోనే కొంత ఆ టికెట్ ఏదైతే రాజ్యసభకి ఆస్పిరెంట్గా ఉన్నారో ఆ టికెట్ పైన ఇవాళ జానారెడ్డి ఆశలు వదులుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపించింది. ఎందుకంటే ఆ ఇద్దరికి ప్రకటించిన తర్వాత ఈయనకు ఎట్లాగూ చేజారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక అవకాశం ఇవ్వకపోతే ఇప్పుడు భవిష్యత్ ఏంటనే చర్చ ప్రధానంగా గాంధీ భవన్లో వినిపిస్తోంది. మరోవైపు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఆయన క్యాడర్ అందరూ కూడా క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి జానారెడ్డి గారు ఏంటి నెక్స్ట్ అనేది కూడా కొంత చర్చ విపరీతంగా జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో యువకులకు అవకాశం ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తనలాంటి సీనియర్ల పరిస్థితి ఏంటని కూడా జానారెడ్డి ప్రశ్నిస్తున్నట్టు కూడా మనకు కొంత సమాచారం అందుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున యువకులకు అవకాశాలు కల్పిస్తూ కొంత కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా మరి జానారెడ్డి గారు సుదీర్ఘంగా కొంత కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినటువంటి అనుభవం ఉంది. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా ఆయన కుటుంబానికి కూడా అత్యంత సన్నిహితులుగా కూడా జానారెడ్డి గారు ఉన్నారు. మరోవైపు ఆయన కుటుంబం కూడా కొంత రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉంటుంది. ఈయన కూడా సీఎం అయిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి కొంత ఆశీస్సులు తీసుకొని మరీ సీఎంగా కొనసాగుతున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో పార్లమెంట్కైనా కూడా జానారెడ్డికి ఆ కుటుంబానికి కానీ ఆయనకైనా సీట్ ఇస్తారనే చర్చ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపిస్తుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున కొంత అదే ఆందోళన ఇవాళ కనిపిస్తుంది. మరోవైపు రాజ్యసభ టికెట్ల కోసం ఎక్స్పెక్ట్ చేసి రాజ్యసభలో బరిలో ఉన్నప్పటికి కూడా టికెట్ దక్కనటువంటి నేపథ్యంలో తనకు కానీ లేదంటే తన కుమారుడు రఘువీర్కైనా సీట్ ఇవ్వాలనే డిమాండ్ ప్రధానంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తోంది. అదే సీటుకు పెద్ద ఎత్తున పటేల్ రమేష్ రెడ్డి కూడా పోటీ పడుతున్నటువంటి సందర్భాల్లో మరి పటేల్ రమేష్ రెడ్డి కూడా తీవ్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరుగుతూనే ఉంది. రేవంత్కి సొంత చదువుకున్నటువంటి అప్పటి నుంచి కూడా రూమ్ మీట్గా కూడా రేవంత్ రెడ్డికి కొంత పటేల్ రమేష్ రెడ్డి ఉన్నారు. మరోవైపు ఆయన ప్రతిసారి కూడా అసెంబ్లీ ఎన్నికలప్పుడు టికెట్ చేజారిపోతున్నటువంటి సందర్భాల్లో దామోదర్ రెడ్డికి సూర్యాపేట టికెట్ వెళ్ళిపోతుంది, పటేల్ రమేష్ రెడ్డికి అక్కడ చోటు లభించట్లేదు. ప్రతి ప్రతి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇదే సిచ్యువేషన్, ఇదే సీన్ రిపీట్ అవుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి జానారెడ్డి పరిస్థితి ఏంటి, ఆయన కుటుంబం పరిస్థితి ఏంటి అనేది ఇప్పటికే సిఈసికి వెళ్ళినటువంటి ముగ్గురు పేర్లలో కూడా జానారెడ్డి కుటుంబం విషయంలో కొనసాగుతున్నటువంటి సస్పెన్స్ గానే ఉంది. ఎందుకంటే వాళ్ళ పేర్లలో సిఈసికి మూడు పేర్లు కన్ఫర్మ్ చేసినటువంటి పేర్లలో మరి జానారెడ్డి కుటుంబం నుంచి ఎంపీ టికెట్ రేస్లో వాళ్ళ పేర్లు ఉన్నాయా లేవా అన్న సస్పెన్స్ కొనసాగుతోంది. అయితే జానారెడ్డి కుటుంబంలో ఇప్పటికే ఒకరికి అవకాశం అధిష్టానం ఇచ్చిందని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున నాగార్జున సాగర్ ఎమ్మెల్యేగా జానారెడ్డి తనయుడుగా ఉన్నటువంటి జైవీర్ ఇప్పటికే ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహిస్తున్నాడు నాగార్జున సాగర్కి. మరి ఇక ఎంపీ ఎన్నికల్లో జానారెడ్డికి కానీ ఆయన కుమారుడికి కానీ టికెట్ దొరుకుతుందా లేదా, మరి అధిష్టానం కొంత ఆ కుటుంబం పట్ల కొంత లాయల్టీగా ఉన్నటువంటి కుటుంబం పట్ల కొంత సానుభూతి చూపిస్తుందా? ఎందుకంటే మొన్నటిదాకా దామోదర్ రెడ్డి కూడా సేమ్ ఇట్లాగే సీనియర్ వర్సెస్ పటేల్ రమేష్ రెడ్డి లాగే ఉండింది. ప్రతి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇదే పరిస్థితి. సో ఇవాళ ఎంపీ టికెట్ ఆస్పిరెంట్గా ఇవాళ పటేల్ రమేష్ రెడ్డి కూడా కోరుతున్నటువంటి సందర్భంగా ఆయనకు కూడా గతంలో ఏం హామీ ఇచ్చారంటే ఎంపీకి టికెట్ నీకు ఇస్తాం కాబట్టి అసెంబ్లీ నుంచి బరిలో నుంచి తప్పుకోవాలి, ఇప్పుడు దామోదర్ రెడ్డి టికెట్ ఇస్తామంటూ కూడా అప్పుడు నచ్చజెప్పినటువంటి పరిస్థితి. స్వయంగా ఇన్ఛార్జ్ థాక్రే ఇంటికి వెళ్ళి మరి నచ్చజెప్పినటువంటి పరిస్థితి. సో ఇవాళ మరొకసారి అట్లాంటి సిచ్యువేషన్ మరొకసారి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఎదురవుతుంది. మరి ఇప్పుడు జానారెడ్డి కుటుంబం ఆయన రాజకీయ భవిష్యత్తు పైన కూడా కొంత చర్చలు సస్పెన్స్ కొనసాగుతున్నటువంటి తరుణంలో మరి అధిష్టానం ఈ అంశాన్ని ఎట్లా డ్రైవ్ చేస్తుంది, మరి జానారెడ్డి కుటుంబానికి ఎంపీ టికెట్ లభిస్తుందా లేదా అనేది మాత్రం కొంత తీవ్రమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. For more videos please watch hashtag U.